Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, పరమ రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మన జీవితాల్లో మరొక శ్రేష్టమైన దినాన్ని అనుగ్రహించిన విధానాన్ని బట్టి నేను ప్రభుని నా హృదయపూర్వకంగా స్తుతిస్తూ కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? భయంకరమైనటువంటి ఎండల్లో కొనసాగుతున్నా ఏదేమైనా దేవుని మహాకృపను బట్టి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మనం క్షేమంగా ఉన్నాం. అది దేవుని మహాకృప. మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని వినటానికి సిద్ధంగా ఉన్నారు కదూ. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానము కొరకు ఒక చిన్న మాటను మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. గత వర్తమానములో వేటిపై మనము లక్ష్యం ఉంచాలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేశాం. నేటి దినాన్న వేటి మీద లక్ష్యం ఉంచకూడదో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 21వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండునట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకుము. ఈ వాక్య భాగంలో చాలా శ్రేష్టమైనటువంటి మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇంతకీ ఏ విషయంలో అది శ్రేష్టమైన మాట? మానవ ఆధ్యాత్మికమైన జీవితాన్ని ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో పతనానికి నడిపిస్తున్నటువంటి అనుభవాలు. చెప్పుడు మాటలు వినొద్దు అని చెప్పి, చెప్పుడు మాటలు విషయంలో మీరు లక్ష్యం ఉంచవద్దు అని చెప్పి ప్రభు తన దాసుని ద్వారా వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు భార్య భర్తల మధ్య ఎందుకు అసమాధానం కలుగుతుంది? ఈరోజు అత్తాకోడల మధ్య ఎందుకు వివాదాస్పదమైన పరిస్థితుల ద్వారా విడిపోతూ ఉన్నారు? మనుషులు కలిసే ఉంటున్నారు కానీ మనసులు కలవకుండా ప్రతిరోజు ఉండడానికి గృహమున్నా, తినడానికి సమస్త సౌకర్యాలు వైభోగాలు మనం కలుగున్నా నెమ్మది లేని పరిస్థితులు ఎందుకో తెలుసా ప్రియులారా? చెప్పుడు మాటలు విని గృహాల్లో వివాదాలు తెచ్చుకుని రోజు కూడా కొట్లాడుకునే పరిస్థితులు అనేక గృహాల్లో మనం చూస్తూ ఉన్నాం.
దేవుని బిడలారా, యేసయ్య మనకి ఇదేనా నేర్పించింది? దేవుని మందిరానికి మనం అందుకేనే వెళ్తా ఉన్నాం. ఈ రోజున నీవు రక్షింపబడిన వ్యక్తివైనట్లయితే నీవు నీ చెప్పుడు మాటల ద్వారా ఇతరులను ఇబ్బంది పెట్టడం కూడా, లేదా నీవు ఎవరైనా చెప్పుడు మాటలు విని మంచివారి పట్ల కూడా వేరే విధమైనటువంటి భావాన్ని కలుగున్నావేమో. మనం వీటి మీద లక్ష్యం ఉంచకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినాన్న సంఘాలలో విశ్వాసులు సేవకుని మధ్య, సంఘాలలో పెద్దల మధ్య, సంఘాలలో నాయకుల మధ్య చెప్పుడు మాటలు అనే ఈ చిన్న పాపం ప్రవేశించి మనుషులలో నెమ్మది లేకుండా చేస్తూ ఉంది ప్రియులారా. అహీతోపెలు అనున్నటువంటి సలహాదారుడు మనకు తెలుసు. అబషలోము చెప్పుడు మాటలు విని కన్న తండ్రిని చంపాలని ప్రయత్నించాడు, మనకు తెలుసు కదా ప్రియులారా. చివరికి తన జీవితాన్ని పతనానికి తెచ్చుకున్నాడు. చివరికి తన జీవితాన్ని మరణానికి నడిపించుకున్నాడు. కారణం ఏంటో తెలుసా ప్రియులారా? చెప్పుడు మాటలు విని. ఇది నాన్న వాస్తవమా అవాస్తవమా అని గ్రహించకుండా నీ జీవితంలో ఎవరో ఏదో చెప్పారని అస్తమాట్లు నీ భార్యపై ఏదో ఒక నిందేస్తా ఉన్నావు కదూ. వాస్తవమో అవాస్తవమో గ్రహించకుండా నీ భర్తను గురించి ఏదో చెప్పారని అస్తమాట్లు నీ భర్త విషయంలో చాలా కఠినంగా నీవు వ్యవహరిస్తూ ఉన్నావు కదూ. ఇది క్రైస్తవులకు ఉండాల్సినటువంటి లక్షణం కాదని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసినప్పుడు ఏ మనిషి ఏ విధమైన మనస్సు కలిగి ఉన్నారో ప్రభువే మనకు తెలియజేస్తారు. సువార్తలో మనం చూస్తున్నప్పుడు లేదా పత్రికలలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరు కలుగుండనని వాక్యం తెలియజేస్తూ ఉంది ప్రియులారా. ఈ ఉదయాన్నే దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. మీరు చూచినది నమ్మండి, మీ చెవులారా విన్నది నమ్మండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని ఆ మాటలు నెత్తిని పెట్టుకుని నెత్తి మీద సమస్యలు తెచ్చుకోబెట్టుకోవద్దు. ఈ ఉదయకాల సమయంలో చిన్న సేవకునిగా, మీ శ్రేయోభిలాషిగా, దీన సేవకునిగా మిమ్మలను ఆత్మీయతలో నడిపించాలని ఆశతో ఉన్నాను నేను ప్రియులారా. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చెప్పుడు మాటలు వాక్యం చెబుతుంది, చెప్పుడు మాటలు మీరు వినొద్దు, వాటిని లక్ష్య పెట్టొద్దని. ఆ విధంగా మనం కాకుండా ప్రభువుపై మనం ఆశపడి క్రీస్తునందు మనం మనసు కలిగి ప్రార్థనాపూర్వకంగా చెడేదో మంచేదో తెలుసుకోగలిగినటువంటి వివేకమును ప్రభు దగ్గర నుండి పొందుకుని సమాజములో మేలుకరమైన వారంగా, సంఘములో సమాధానపరిచే పాత్రలుగా మనం ఉందాం. అట్టి రీతిగా మీ కుటుంబాలు దీవెనకరముగా మార్చబడునుగాక. భార్యాభర్తల మధ్య, అత్తకోడల మధ్య సమాధానాన్ని ప్రభు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో చెప్పుడు మాటలు మీద మీరు లక్ష్యం ఉంచవద్దు, అది మీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుందని చెప్పి వాక్యం ద్వారా సెలవిచ్చారు నాయన. ఎవరైతే దేవ అవాస్తవాలను వాస్తవాలుగా భావించి కుటుంబాలలో, ఉద్యోగాల్లో, పనిచేసే స్థలాల్లో, పనివాళ్ళు, యజమానుల మధ్య జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులను సమాధానపరచండి. నేటి సంఘాలలో సమాధానం దయచేయండి. విశ్వాసులకు సేవకుని మధ్య సమాధానం ఇవ్వండి. భార్యాభర్తలు, అత్త కోడల మధ్య, అన్న తమ్ముల మధ్య మీరు సమాధానాన్ని ఇవ్వండి. యేసు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.